హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో quick lunch box recipe అయితే చూపిస్తాను. అలానే లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు అలానే సాసులు లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం అన్నం అయితే వండుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని వండుకుంటే అన్నం పర్ఫెక్ట్గా బాగుంటుంది. కానీ మా బాబు బిరుసుగా ఉంటే తినలేడు, కాస్త మెత్తగానే వండాను. ఫస్ట్ రైస్ అయితే ఉండలేమి లేకుండా పొడి పొడిలాడుతూ ఉండేలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను ఇప్పుడు, అందుకనే 2 తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఈ 2 గుడ్లు అయితే వేసుకోండి. ఒక ఫోర్క్ తీసుకుని వైట్ ఎల్లో కలిసిపోయేలాగా ఫోర్క్తో బాగా కలిపేసుకోండి. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే మాకు ఇలాగే చేసి పెట్టేదండి. అప్పుడు ఎక్కువ అన్నం మిగిలిపోతే ఇలా ఫ్రైడ్ రైస్ కింద చేసి ఇచ్చేసేది. చాలా టేస్టీగా ఉండేది, తినేసేవాళ్ళం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఐరన్ అయితే టేస్ట్ బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు మా బాబుకి ఇలా లంచ్ బాక్స్ అయితే చేసిస్తాను. చాలా ఇష్టం వాడికి. నేను వారానికి 2 సార్లన్నా ఇలా చేసి పెడుతూ ఉంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి ఎగ్ నీచు స్మెల్ అయితే రాకుండా ఉంటుందండి. ఒక్క నిమిషం అలా కలుపుకుని కాస్త పచ్చివాసన పోగానే మనం ఇందాక గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఒకసారి కలిపి ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం అలా ఉంచి గరిటెతో బాగా కలిపేసుకోండి. మనకి కొంచెం మందికి ముక్కలు తినడం ఇష్టం ఉంటుంది కదా, అలా కావాలనుకుంటే కాస్త పెద్ద పెద్ద ముక్కల కింద విరుచుకోండి. లేదంటే స్క్రాంబుల్డ్ ఎగ్స్ లాగా స్మాష్ చేసేసుకోండి బాగా. ఇప్పుడు ఎగ్ పచ్చి వాసన అంతా పోయి బాగా ఏగాలండి. అందులోనే ఈ టేస్ట్ అంతా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉండిపోయిందంటే స్మెల్ వచ్చేసి అసలు టేస్ట్ బాగుండదు. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. నాకు పర్సనల్గా ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే చాలా ఇష్టం ఈ ఫ్రైడ్ రైస్కి. లేదు అంటే మీరు గరం మసాలాన్ని వేసుకోవచ్చు. ఎగ్లో ఇలాగా కొంచెం మసాలా వేసుకుంటే మనకి నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. కాస్త అలా మసాలా వేగగానే దాంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా రైస్ని, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎంత కావాలనిపిస్తే అంత యాడ్ చేసుకోవచ్చండి. దీనికి ఇంతే వేసుకోవాలని ఏం లేదు, ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనకు నచ్చినంత రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఎగ్లో బాగా కలుపుకోండి. రైస్ అంతా బాగా కలిసిన తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలానే 1 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూను చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఉప్పు కారం మనం రైస్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. కొంచెం రైస్ ఎక్కువైతే అవి కొంచెం పెంచుకోవాలి, రైస్ తక్కువ వేసుకుంటే ఇంకొంచెం తగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో రైస్ని బాగా కలుపుకోవాలండి. మనకి హై ఫ్లేమ్లో కలిపితేనే టేస్ట్ బాగుంటుంది. రైస్ బాగా వేగాలన్నమాట. అలా 2 మినిట్స్ బాగా కలుపుకోండి. ఈలోపు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి ఈ ఫ్రైడ్ రైస్లో ఆనియన్స్, నిమ్మకాయ అయితే కంపల్సరీ ఉండాలండి. దాని టేస్ట్ ఎంత బాగుంటుందో, ఆనియన్ లేకపోతే నేను అస్సలు తినలేను. ఇలా నిమ్మకాయని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో ఇంకా వెజిటబుల్స్ కానీ సాసులు కానీ ఏం వేసుకోము. అవన్నీ వేసి స్ట్రీట్ స్టైల్లో అయితే అవుతుంది. అది ఇంకొకసారి చూపిస్తాను మీకు. హై ఫ్లేమ్లో 2-3 మినిట్స్ రైస్ని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. గార్నిష్ కోసం కొన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం ఇష్టపడే వాళ్ళు ముందే వేసుకోవచ్చు. దీన్ని తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోండి. క్విక్ రెసిపీ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేలాగా అయితే చెప్పాను. మేమైతే ఇంట్లోనే చేసుకుంటాము. దీనిపైన నిమ్మకాయ అయితే పిండుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మా వారికి కూడా పెట్టాను, చాలా టేస్ట్గా ఉందని చెప్పారు. అసలు దీంట్లో ఏ మసాలాలు మనం ఎక్కువ వేయకపోయినా, సాసులు అవి వేయకపోయినా రెస్టారెంట్ కంటే చాలా టేస్ట్గా ఉందని చెప్పారు. మా విన్నుకు కూడా చాలా నచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.